నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా జిల్లా వ్యాప్తంగా నిరసనలు, శాంతి ర్యాలీలు. దాడులకు తెగబడిన ఉగ్రవాదులను చెరబెట్టి కఠినంగా శిక్షించాలని డిమాండ్. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో సుడిగాలి పర్యటన. పలు అభివృద్ధి పనుల శంకుస్థాపనల ప్రారంభోత్సవాలతో బిజీ బిజీ. ఈ 9 నెలల కాలంలో సుమారు 100 కోట్లతో పిఠాపురంలో అభివృద్ధి పనులు చేపట్టినట్లు వెల్లడి. పెదపూడి మండలం దోమాడ గ్రామంలో గత 70 ఏళ్లుగా నివసిస్తున్న వారి గృహాలను తొలగించడంపై ఆందోళన. ప్రైవేట్ లేఅవుట్ వారికి అనుకూలంగా వ్యవహరిస్తూ పేదలను ఇబ్బంది పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్ చొల్లంగి వేణుగోపాల్. డీటెయిల్స్ చూస్తే, పహల్గాం ఉగ్రదాడికి నిరసనగా కాకినాడ జిల్లా జగ్గంపేటలో సున్నీ జామియా మసీదులో ముస్లిం సోదరులు నల్ల రిబ్బన్లు, జెండాలతో నిరసన వ్యక్తం చేశారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్ ఎస్ఏ గఫూర్ ఆధ్వర్యంలో కాశ్మీర్లో టూరిస్ట్ భారతీయులను కాల్చి చంపిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండించారు. ఈ సందర్భంగా మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్ ఎస్ఏ గఫూర్ మాట్లాడుతూ, 2 రోజుల క్రితం లష్కర్ తోయాబా మిలిటెంట్లు, పాకిస్తాన్ తీవ్రవాదులు భారతీయ విహారయాత్రికులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపి 28 మంది ప్రాణాలు తీసిన ఘటనపై ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాణాలు కోల్పోయిన భారతీయులందరికీ కుల మతాలకు అతీతంగా భారతీయులుగా ప్రగాఢ సంతాపం, సానుభూతిని వ్యక్తం చేశారు. పాకిస్తాన్ తీవ్రవాదులు చేసిన ఈ యొక్క దాడిని ఇండియన్ ముస్లింలుగా మేమంతా ఖండిస్తున్నామని అన్నారు. పాకిస్తానీ మీద పోరాడడానికి ఇండియన్ ముస్లింగా మేమంతా సిద్ధంగా ఉన్నామని అన్నారు. ప్రతి కుటుంబం నుంచి ఒక ముస్లిం కుర్రవాడిని ఇచ్చి పాకిస్తానీలను మట్టు పెట్టడానికి, పాకిస్తాన్లో చొరబడడానికి సిద్ధంగా ఉన్నామని జగ్గంపేట ముస్లిం సోదరుల తరపున తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదుల పట్ల ఎంత కఠినంగా వ్యవహరించినా ముస్లిం సమాజమంతా వెనుకుంటుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సున్నీ జామియా మసీద్ కమిటీ అధ్యక్షులు షేక్ ఆరిఫ్, ఉపాధ్యక్షులు doctor Basha, secretary Sheikh Rehman, joint secretary MD Ibrahim, treasurer Sheikh Mohiddin, సభ్యులు షేక్ వలీ, ఎండి కాజా, షేక్ కాజు మొహిద్దీన్, షేక్ దాదా, ఎండి ఖలీల్, షేక్ అలీషా, షేక్ నన్ను, షేక్ మీరాషా తదితరులు పాల్గొన్నారు.
మరి వాళ్ళందరికీ కూడా మేము ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఆ 28 మంది కుటుంబ సభ్యులందరికీ కూడా భారతీయులుగా మొట్టమొదటిగా, అంటే కులం కాదు మతం కాదు, మేమందరం కూడా భారతీయులుగా వాళ్ళకి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రగాఢ సంతాపాన్ని కూడా సానుభూతిని తెలియజేసుకుంటూ, మరి ఏదైతే తీవ్రవాదులు చేసిన ఈ యొక్క దాడిని మరి ఇండియన్ ముస్లిమ్స్గా మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే మరి పాకిస్తాన్ తీవ్రవాదులు అదేవిధంగా లష్కరే తోయిబాతో కలిసి మరి ఇలాంటి ఘాతుకానికి మరి ఒడిగట్టినటువంటి వాళ్ళని ఊరికనే వదిలేసే ప్రసక్తి లేదని చెప్పేసి మరి ఒక భారతీయుడిగా, భారతీయ ముస్లిమ్స్గా కూడా మేము వాళ్ళని హెచ్చరిస్తాం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మరి వాళ్ళు చేసినటువంటి పిరికిబంద చర్యగానే మేము ఈ యొక్క దానిని భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే మన ఆర్మీతో కానీ, మన ఇండియన్ ఆర్మీతో కానీ, మన ఇండియా పోలీసులతో కానీ మరి వాళ్ళు దెబ్బడాలేక మరి మన ఇండియా ఆర్మీ దుస్తులు వేసుకుని వచ్చి వాళ్ళు ఈ యొక్క ఘాతుకానికి మరి చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా 28 మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి ఎందుకంటే మీకు పాకిస్తాన్ వాళ్ళకి కానీ ఎవరికైనా దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే నేరుగా వచ్చి మాతో కలపడండి, మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి కేంద్రానికి కానీ మరి ఇండియన్ ఆర్మీకి కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాం, యాజ్ ఏ ఇండియన్గా, ఇండియన్ ముస్లింగా కూడా కాదు, ఎందుకంటే ఇలాంటి ఘాతుకాలు కులానికి కానీ మతానికి కానీ సంబంధం లేదు. ఎందుకంటే మనందరం కూడా భారతీయులు కాబట్టి ఏ కులానికి జరిగినా ఏ మతానికి జరిగినా మనకి జరిగినట్టే భావించి మరి ఆ రోజు జరిగిన కార్యక్రమం అయితే మాత్రం చాలా ఘోరం. మరి అలాంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పాకిస్తాన్కి త్వరలోనే ఇండియా బుద్ధి చెప్పుద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ, ఎందుకంటే మేము ఒకటే చెప్తున్నాం, ఎందుకంటే ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి. కాబట్టి మేము పాకిస్తాన్ మీద ఫైట్ చేయడానికి కూడా ఒక ముస్లింగా కాదు, ఇండియన్ ముస్లింగా మేము భారతీయులుగా కూడా మేము పాకిస్తాన్లో ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఈరోజు పాకిస్తానీల మీద. అది ఎలాగంటే దయచేసి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కానీ మిలిటరీని కానీ ఒకటి అడుగుతున్నాం, ప్రతి ముస్లిం కుటుంబం నుంచి ఒక కుర్రోడు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాడు ఈరోజు పాకిస్తాన్లో. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి పిరికి మాలిన చర్యలు ఇవన్నీ కూడా మేము ధైర్యంగా పబ్లిక్గా పాకిస్తాన్కి చెప్పి మరి పాకిస్తాన్లోకి చొరబడి మరి వాళ్ళని చంపడానికైనా దేశం కోసం మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ముస్లిం సోదరులు అందరి తరపున కూడా ఈ జగ్గంపేట సున్నీ జామియా మసీద్ తరపున మరి తెలియజేస్తూ, మరి ఇలాంటి సంఘటనలు ముందు ముందు జరగకుండా కూడా మరి కేంద్ర ప్రభుత్వం మరి నిన్ననే ఒక మీటింగ్ పెట్టి చాలా గట్టి నిర్ణయాలు తీసుకోవడం కూడా జరిగింది. నిన్నటి నుంచే వాళ్ళ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది ఖచ్చితంగానే. ఎందుకంటే వాళ్ళని ఏ విధంగా అయితే దెబ్బ కొట్టాలో కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా ఆలోచించి మరి కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. మరి ఏ నిర్ణయం ఎలా తీసుకున్నా సరే మేము ఒక భారతీయులుగా, మేమందరం కూడా భారతీయులుగా కులంతో కానీ మతంతో కానీ సంబంధం లేకుండా మరి పాకిస్తానీయుల మీద తీసుకునే ఏ నిర్ణయానికన్నా సరే మేమందరం కూడా కట్టుబడి ఉంటాం, కట్టుబడి ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి మరొక్కసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి పిలవగానే ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.